Hello friends, good morning. లేవగానే ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా ఈ రోజు నుంచి అయితే కొంచెం నాకు వర్క్ అయితే అవుతుంది. సో బయట చల్లగా ఉంది, అందుకని చెప్పేసి పిల్లలకి వేడి నీళ్ళు పెట్టానమాట. రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా పిల్లల కోసం స్నాక్స్ కోసం అయితే టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా పాప్కార్న్, అది రెడీ చేశాను. ఇంకా దోశలు వేయాలి, వాళ్ళ స్నానాలు చేయించేసి దోశలు వేద్దామని చెప్పేసి చిన్న మంట మీద పెట్టానమాట. వాళ్ళు ఇప్పుడే లేచారు, కొత్త కదా, నిన్న వెళ్ళారండి. ఈరోజు వచ్చేసి సెకండ్ డే అనమాట. నిన్న నిన్న సెకండ్ డే. యాక్చువల్గా అయితే వచ్చిన రోజునే రెస్ట్ తీసుకుందాము అని అనుకున్నారు, కానీ మళ్ళీ పిల్లలు బాగా సతాయిస్తారండి, ఇంట్లో పనులు అవ్వవని చెప్పేసి హాఫ్ డేనే స్కూలు, అందుకని పంపించేశాను. నిన్న ఫుల్ డే, ఈరోజు కూడా ఫుల్ డే. ఇంక ఈ రోజు నుంచి అంతా ఫుల్ డేనండి. మళ్ళీ సండే మండే హాలిడే. మండే వచ్చేసి బక్రీద్ కదా, సండే నార్మల్ హాలిడే, మళ్ళీ రెండు రోజులు హాలిడే ఉంటుంది. సో నా మండే నుంచి అయితే ఫుల్గా వర్క్ చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న ఒక అర్జెంట్ బ్లౌజ్ వచ్చింది. అంటే రిక్వెస్ట్ చేశారనమాట బాగా. నేను మండే వరకు అయితే మిషన్ ఎక్కనని చెప్పాను, రెస్ట్ తీసుకుంటానని. బాగా రిక్వెస్ట్ చేస్తే కాదనలేకపోయాను, ఆ బ్లౌజ్ కుట్టాను. సో ఎగ్ దోశ అయితే వేస్తున్నానండి, మా పిల్లలకి బాగా ఇష్టం అనమాట. సాటర్డే మండే తప్ప ఇంకే టైంలో అయినా పర్లేదు మాకు. ఫస్ట్ దోశ వేసేసి దాని మీద ఎగ్ వేసేసి కొద్దిగా మసాలా పౌడర్ ఉంది, కంది కందిపొడి అంటారు కదా అది, ఆ కందిపొడి వేసాను. కొంచెం కారం తక్కువ ఉంటుంది అనమాట, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఈరోజు పప్పు నానబెట్టాలండి ఇడ్లీల కోసము. రేపు వచ్చేసి సాటర్డే, సండే, సాటర్డే, సండే. కొంచెం బాగా రోస్టెడ్ అయిపోయిన తర్వాత పైన కందిపొడి చల్లామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారపొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ పిల్లలు తినరు, అందుకని జస్ట్ కందిపొడి మాత్రమే జల్లానమాట. మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారండి నిన్న నైట్. ఇంక ఈ రోజు నుంచి అయితే ఇల్లంతా ఖాళీ అయిపోయింది. ఇంకా నేనైతే ఫుల్గా వర్క్ చేసుకోవాలి. ఈ రెండు నెలలు అయితే చాలా డిస్టర్బ్ అయిపోయాను అనమాట పిల్లలతోటి. అయినా సరే వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేశాను. నిన్నటి వరకు అన్నీ కూడా ఊరెళ్ళే ముందు, అదే టూర్కి వెళ్ళే ముందు స్కెడ్యూల్ చేసిన వీడియోస్ అన్నీ అయిపోయినాయండి. ఇంక ఈ రోజు నుంచి నార్మల్గా వీడియోస్ పెట్టుకోవాల్సిందే. స్టిచ్చింగ్కి అయితే ఎక్కడా లోటు రానివ్వలేదు, డైలీ ఒక వీడియో అయితే వస్తానే ఉంది నేను లేకపోయినా కూడా. అలాగే ముందు ప్లాన్ వేసుకుంటానమాట. ఒకరోజు రెండు రోజులు కూర్చుని మొత్తం ఎన్ని రోజులు హాలిడే పెడుతున్నాను నేను, అన్ని రోజులకి సరిపడా వీడియోస్ అన్నీ పోస్ట్ చేసేసి వెళ్ళిపోయాను. అందుకనే ఎక్కడ కూడా మీకు ఇబ్బంది రాలేదు స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి. సో దోశ అయితే రెడీ అయిపోతుంది. ఇలా తిప్పేసుకుంటే పచ్చి స్మెల్ కూడా పోతుంది అనమాట. ఎగ్ దోశ, ఆమ్లెట్, అదే బ్రెడ్ ఆమ్లెట్ అవన్నీ మా వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు.
ఇది కూడా బాగా రోస్ట్ అయిపోవాలి. రోస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు ఇంకాని. శారీస్ ఇచ్చానండి వెళ్ళే ముందు. మీకు ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కదా, ఊరెళ్ళే ముందు శారీస్ ఇచ్చానని చెప్పేసి, అవి అయిపోయినాయి అంట. తీసుకొచ్చేసి ఒక బ్లౌజ్ కుట్టి కొరియర్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ సరిగ్గా లేదండి అసలు, చాలా చేంజెస్ చెప్పారు. అవన్నీ కూడా ఒకసారి నోట్ చేసుకుని వాళ్ళకి కుట్టి పంపించాలి. సో దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయిందండి, ముందుగానే రెడీ చేసి పెట్టాను పల్లీల చట్నీ. ఎక్కువ కుకింగ్ వీడియోస్ తీస్తుంటే ఎందుకో ఫోన్ బాగా హీట్ అయిపోతుందండి, అంటే వేడి తగిలనమాట, ఓవర్ హీట్ అని వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ పోస్ట్ చేయలేదు. ఇంక ఇంట్లో కూరగాయలు లేవు, టమాటాలు ఉంటే ఒక ఉల్లిపాయ టమాటా వేసి కొత్తిమీర పుదీనా వేసి ఇలా పులుసులా పెట్టాను అనమాట. బాగుంది టేస్ట్. బాగా ఏమవుతుందంటే ఓవర్ హీట్ అని వచ్చేసి ఆఫ్ అయిపోతుంది అనమాట ఫోను, హీట్ వల్ల అనుకుంటా. ఈ మధ్యన అలా జరుగుతుందండి, ఇదివరకు బాగానే ఉండేది. ఇంకో చీరలు తీసుకొచ్చాను, మొత్తం టెన్ శారీస్. దీని మీద ఒక టూ బై టూ పీస్ తీసుకోమని చెప్పారు. ఇది కూడా అంతే. మొత్తం వచ్చేసి ఎన్ని శారీస్ ఉన్నాయంటే టెన్ శారీస్. ఇవన్నీ తీసుకుని మనం చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కొరియర్ చేయాలండి. వాళ్ళు అట్టపెట్టెలో పంపించారు, తిరుపతి నుంచి వచ్చిన ఆర్డర్స్ మాట ఇవి. బ్లౌజెస్ అయితే ఒక్కటి కుట్టి పంపిస్తాను, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ అస్సలు బాగాలేదంట. రెండు మెజర్మెంట్ బ్లౌజులు ఇచ్చి అందులో ఇందులో చేంజెస్ అనేవి చెప్పారు. సో అవన్నీ కూడా నేను మళ్ళీ ఒక పేపర్ మీద నోట్ చేసుకుని వాళ్ళకి పంపించి అంత కరెక్ట్గా ఉందంటే ఒక బ్లౌజు దీంతో కలిపి పెట్టి పంపిస్తాను. వాళ్ళకి బాగా నచ్చింది అంటే మళ్ళీ మన దగ్గర ఆల్రెడీ మెజర్మెంట్స్ అన్నీ కూడా రాసి పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా ఉంటుంది. నేను కటింగ్ కూడా చూపిస్తానండి, ఇలాంటివి వచ్చినప్పుడు ఎలాగా కటింగ్ చేయాలి ఏంటనేది. సో ఇవన్నీ పట్టు శారీస్. వీళ్ళు నేను అనుకుంటానే ఉన్నాను బ్లౌజ్ చూసి సెల్ఫ్ పైపింగ్ ఇష్టపడతారు, గోల్డ్ సిల్వర్ ఇష్టపడరు అనుకున్నాను. అలాగే వాళ్ళు కూడా చెప్పారనమాట. గోల్డ్ అయితే చాలా కొంతమందికి గుచ్చుకుంటుంది అనమాట, ఇష్టం ఉండదు. అదే శారీలో తీసిన క్లాత్లు ఉంటాయి కదా, అది వేసుకుంటే బాగుంటుంది, మెత్తగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇలాగా పెట్టేసుకుని పక్కన బీరువాలో పెట్టేస్తాను, బయట పెట్టాను. మంచి శారీస్ ఇవి. ఇంకా పంపిస్తా అన్నారండి, నేనే వద్దనమాట. ఇంట్లో ప్లేస్ కూడా లేదు కదా, ఇవి అయిపోతే నాకు కొంచెం రిలీఫ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఎక్కువ లగేజ్ ఉంది కదా. సో తర్వాత మార్నింగే ఇంట్లో పనులు చేసుకుంటేనే ఒక బ్లౌజ్ కట్ చేశాను. ఆ బ్లౌజ్ కటింగ్ ఈరోజు ఈవినింగ్ పోస్ట్ చేస్తాను. ఇంకా మనకి వర్క్ ఫాస్ట్గా అయిపోవాలంటే నేను చెప్తా ఉంటాను కదా, ఇలాగ చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుని ఐరన్ చేసేసుకున్నామంటే గమ్కి తొందరగా ఫాస్ట్గా వర్క్ అయిపోతుందని చెప్పేసి ఇలా డాట్స్ పెట్టేసుకుని రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అయిపోయింది. నేను ఒకటే బ్లౌజ్ కుట్టానండి, ఎక్కువ కుట్టలేదు. ఈరోజు ఏమైనా కుడితే కుడతాను.
గమ్ము కూడా అయిపోయింది, తెచ్చుకుందాం అనుకున్నాను కుదరలేదు. ట్వెల్వ్ రూపీస్ ఉంటుందండి, గాజు షాప్లో దొరుకుతుంది అనమాట. ఎండిపోయింది, ఏదైనా పిన్ని పెట్టి సెట్ చేసుకుంటే వస్తుంది. లోపలంతా ఎండిపోయింది. ఏం చేయాలంటే ఒక ఫైవ్ సిక్స్ తెచ్చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. గమ్ అసలు రావట్లేదు. కొత్త ఒక రెండు మూడు తెచ్చుకుని పెట్టుకోవాలి. అయిపోయింది మొత్తం అన్నీ కూడా. ఒక్క గమ్ అయితే కనీసం ఒక పది బ్లౌజుల దాకా వస్తుంది అనమాట. అది కూడా గాలికి ఆరకుండా, మనం మిస్టేక్లో మర్చిపోయి మూత పెట్టలేదనుకోండి క్యాపు ఎండిపోతుంది. ఎండిపోయి ఇంకా బయటికి లోపల ఉన్నది బయటికి రాదనమాట. గమ్ము మొత్తం ఎండిపోయి. ఇది వచ్చేసి వీళ్ళు ఏమన్నారంటే ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt cross cutting కావాలన్నారు. అదేవిధంగా హ్యాండ్కి కట్ వర్క్ కావాలన్నారు. సో మనం కూడా అలాగే ఇచ్చాము. కటింగ్ చేసినప్పుడు కరెక్ట్గా కటింగ్ చేసేసుకుని రెండోది కూడా ఇలాగే జాయిన్ చేసాను, చిన్న చిన్న డాట్స్ పెట్టేసి ఇలా అక్కడక్కడ డాట్స్ చూడండి. మామూలు హీట్ పెట్టుకోవాలండి, సిల్క్లో పెట్టుకుని, లేదంటే ఇలా తిప్పేసుకుని ఐరన్ చేసేసుకోండి. ఎందుకంటే ఏమన్నా డ్యామేజ్ అవుతుందని భయం అనిపిస్తే ఇలాగా ఐరన్ చేసేసుకుంటామే తిప్పేసుకుని. బాగా జారిపోయే క్లాతులకైతే మాత్రం లైనింగ్ మీద కాకుండా ఒరిజినల్ క్లాత్ మీద ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇది మరీ జారిపోయే క్లాత్ కాదు కాబట్టి నేను లైనింగ్ మీద ఐరన్ చేస్తున్నాను అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి మీలో ఎవరైనా స్టిచ్చింగ్ వాళ్ళు ఉంటే. ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా డాట్స్ పెట్టుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని తిప్పేసుకుని ఇలాగ నీట్గా సదిరేసుకుని ఇలా తిప్పేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా.
చూడండి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకుంటాను. ఇవన్నీ చేయటం వల్ల తొందరగా అయిపోయిందన్నమాట వర్క్ అనేది. ఎక్కువసేపు మిషన్ మీద లేకుండా ఉంది. ఇది వచ్చేసి కట్ వర్క్ కాబట్టి మనం తర్వాత నేను స్టిచ్చింగ్ ఛానల్ చెప్తాను దీని గురించి. క్యాన్వాస్ తోటి కుట్టాలి. కట్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కూడా మొత్తం కూడా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుందాము. నిన్న మా ఇంటికి రిలేటివ్లు కూడా వచ్చారండి. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూనే, మా అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడుతూనే నేను ఇది బ్లౌజ్ కుట్టేశాను అనమాట. ఎందుకంటే ఒప్పుకున్నాను కదా, పాపం ఎప్పటి నుంచో అడుగుతుందండి టూ టూర్కి వెళ్ళినప్పటి నుంచి, అక్క నువ్వే కుట్టాలి నాకు, వేరే వాళ్ళకి ఇవ్వను నేను, ప్లీజ్ అక్క అంటే, ఇంకా అంతలాగా బ్రతిమలాడించుకోకూడదు కదా, మరి ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేను ఒప్పుకున్నాను అనమాట. పాపం చాలాసార్లు బ్రతిమలాడింది. మా ఇంటి దగ్గరే ఉంటారు వాళ్ళు. లేకపోతే పూర్తిగా రెస్ట్ తీసుకుందామనే అనుకున్నానండి నేను కూడాని. బాగా అలసిపోయాము, ఎక్కువ ఎక్కడాలు దిగడాలు ఉన్నాయి కదా, కొండలు గుట్టలు, దానివల్ల కాలు నడుము అన్నీ నొప్పి వచ్చేసినాయి అనమాట. ఇంతలాగా ఎప్పుడూ తిరగలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. తిరుపతిలో కూడా వెళ్ళాం కానీ మరీ ఇంతలా అనిపించలేదు. ఎక్కువ త్రీ డేస్ కంటిన్యూగా మార్నింగ్ నైన్కి క్యాబ్ ఎక్కితే night nine thirty eleven thirty ఒక్కొక్కసారి ట్వెల్వ్ కూడా అయిపోయేది అనమాట. టూర్ మాత్రం చాలా బాగా జరిగింది. అసలు మనం నెక్స్ట్ టైం వెళ్ళినా కూడా ఇంకా అవన్నీ చూడాల్సిన అవసరం లేదనమాట, అంత బాగా చూసాము. ఇది మొత్తం కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే మిషన్ మీదకి వెళ్ళిపోయి కుట్టేయచ్చు. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఒకసారి మనకి నెక్ కట్ అయిందంటే మాత్రం ఇంకా బ్లౌజ్ పనికిరాదనమాట. పైపింగ్ వచ్చేసి మనకి హ్యాండ్కి లైట్ గోల్డ్ కలరు ఉందన్నమాట బార్డరు. ఆ లైట్ కలర్ గోల్డ్ తోటే నేను పైపింగ్ వేశాను. ఆల్రెడీ నిన్ననే వీడియో అనేది పోస్ట్ చేశాను ఒక స్టిచ్చింగ్ ఛానల్లో, కానీ వ్యూస్ ఎక్కువ రాలేదు, కానీ మంచి నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి. ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసాను. సో ఇప్పుడు డైరెక్ట్గా మిషన్ మీదకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ నేను చూపిస్తాను.
సో ఇదంతా రెడీ అయిపోయిందండి. సో ఫైనల్గా అయితే హ్యాండ్స్ కూడా కటింగ్, స్టిచ్చింగ్ కూడా చేసేసాను. అయితే మనకి నీట్ ఫినిషింగ్ రావాలి కదా, ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాలన్నమాట కట్ వర్క్కి. లేదంటే అక్కడ చూసారా ఎలా వచ్చిందో, మనకి కట్టు దగ్గర కొంచెం కుచ్చు కుచ్చింది వస్తుంది కదా, కంపల్సరీగా వస్తుంది ఎవరికైనా, కానీ ఐరన్ చేస్తారనమాట బొటిక్స్లో కానీ బయట షాప్లో కానీ. సో మనకి ఏంటంటే మనీ తక్కువ ఇస్తారు కదా, ఎందుకులే ఇవన్నీ ఐరన్ చేయడము అనుకుంటారు. కానీ మన మన వైపు నుంచి అయితే నీట్ ఫినిషింగ్ రావాలంటే ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాలి. ఈ పైనుంచి స్టిచ్ చేసేటప్పుడు సిల్క్లో పెట్టాను, అది ఐరన్ చేసేటప్పుడు సిల్క్లో పెట్టుకోవాలన్నమాట, లేకపోతే కాలిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి, ఎక్కడ కూడా మనకి ముడత రాలేదు కదా, అలా ఉంటుందన్నమాట. మొత్తం మంచిగా నీట్గా వచ్చేసింది కట్ వర్క్. చూసారా ఎంత బాగుందో. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్, స్టిచ్చింగ్ రెండు కూడా నేను మన స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను. మొత్తము హ్యాండ్ కటింగ్, స్టిచ్చింగ్, నెక్ అంతా కూడా. సో ఇది అయిపోయిన తర్వాత ఫైనల్గా బ్లౌజ్ కూడా రెడీ అయిపోయిందండి. ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పెడతాను. సో ఇదండి బ్లౌజు. ఫ్రంట్ వచ్చేసి cross cutting with shape belt, princess cut. చూడండి ప్రిన్సెస్ కట్ అంటే ఇలా ఉంటుంది అనమాట, మరి షార్ప్గా రాకుండా ఇలా ఉంటుంది. నెక్కి చెప్పాను కదా లైట్ గోల్డ్ కలర్ పైపింగ్ అని వేశాను. నెక్ చూసారా ఎంత నీట్గా రౌండ్గా వచ్చిందో. హ్యాండ్ చూడండి కట్ వర్క్ బాగా వచ్చింది కదా. ఐరన్ చేయడం వల్ల మనకి ఎక్కడా కూడా ఒక ముడత కూడా రాలేదు. సో వెనకాల వచ్చేసి నీట్ రౌండ్, మరీ ఓవర్ డీప్ కాదు, జస్ట్ ఒక నైన్ ఇంచెస్ అనమాట అంతే. చూడండి ఎంత బాగుందో. వెనక సైడ్ వచ్చేసి మరీ ఓవర్ డీప్ కాకుండా నార్మల్ డీప్ అనమాట. హెమ్మింగ్కి వాళ్ళే చేసుకుంటా అన్నారు, ఎందుకంటే లేట్ అవుతుందని చెప్తే నేను చేసుకుంటా లక్క ఇచ్చేసే అన్నారు. నేను హుక్స్లు దారం ఇచ్చానమాట. చూడండి పైపింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను పైపింగ్ వీడియో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching.